గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు YSR ఆసరా వరుసగా నాలుగవ ఏడాది పొదుపు సంఘాల సభ్యుల ఖాతాలో బటన్ నొక్కి నగదు ప్రారంభోత్సవం వారి ఖాతాలో నేరుగా అందజేస్తున్నారు. నాలుగవ విడతగా 6,394 కోట్లకు పైగా ఆర్థిక సాయాన్ని ఈ రోజు నుంచి 2 వారాల పాటు పండుగ వాతావరణంలో 7,96,395 స్వయం సహాయక పొదుపు సంఘాల్లోని 76,94,109 మంది అక్క చెల్లెమ్మల ఖాతాల్లో జమ చేసే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేశారు. తర్వాత అర్హులైనటువంటి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలందరికీ వరుసగా నాలుగవ ఏడాది.